ఇతర జిల్లా అధికారులకి అందరికీ కూడా నమస్కారం అండి. Today we will be briefly explaining the preparedness of paddy procurement, sir. To start with, మనకి ఎంఎస్పి అనేది గ్రేడ్ ఏ వెరైటీకి two thousand three hundred and twenty rupees per quintal sir. ఇక్కడ పుట్టి అనే ఒక మెజర్ ఉంది సార్ ఈ డిస్ట్రిక్ట్లో. So in terms of putti nineteen thousand seven hundred and twenty rupees per putti with respect to grade A sir. Common lakh fifty seven thousand acres వచ్చింది సార్ ప్యాడీ. మనం ఈల్డింగ్ ఎకర్కి త్రీ ఎంటీస్ అని అంటే one lakh M Ts production we are expecting sir. Three thousand three hundred and thirteen M Ts paddy arrival అనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. మార్చ్ సెకండ్ వీక్లో one lakh nineteen thousand and this is peaking towards March third and fourth week sir. March third వీక్లో one point six lakh M Ts paddy arrival అవుతుందని అంచనా ఉంది సార్. అండ్ గ్రాడ్యువల్గా ఏప్రిల్ సెకండ్ వీక్ వరకు ఇదే ట్రెండ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. ఏప్రిల్ థర్డ్ వీక్ నుంచి it is subsiding sir. Next with respect to moisture meters sir, మన మాయిశ్చర్ ట్రాన్స్పోర్ట్ కూడా sir two hundred transport contractor M associations, lorry associations, tractor అసోసియేషన్తో మాట్లాడి వాళ్ళ నుంచి కూడా vehicles list we are taking. Module open చేసి వెహికల్ కావాలి అంటే these two hundred vehicles will be reflecting sir. Apart from this sir కూడా అక్కడ ఉన్న మాయిశ్చర్ మీటర్లు కూడా సేమ్ ఏజెన్సీతోనే క్యాలిబ్రేట్ చేస్తున్నాం సార్. ఈ ఏజెన్సీ ఏదంటే ఏ
అరైవల్స్ మనకి మార్చి ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుతాయి సార్. మార్చి ఫస్ట్ వీక్ నుంచి సెకండ్ వీక్కి మనకి పీక్లో ఉంటుంది సార్. ఎందుకంటే అన్ని one twenty five days sir మన డ్యూరేషన్, వెరైటీ ఆఫ్ వెరైటీస్ అన్నీ వన్ ట్వంటీ ఫైవ్ డ్యూరేషన్ ఎక్కువ ఉన్నాయి సార్, ఫిఫ్టీ పర్సెంట్. అవన్నీ కూడా మనకి నవంబర్ పదిహేను నుంచి మొదలైంది కాబట్టి మనకి మార్చి పదిహేను నుంచి వచ్చేస్తుంది సార్ మొత్తం టోటల్. తర్వాత మనకి B P T fifty two zero four అనే వెరైటీ కూడా ఒకటి ఉంది సార్. అది మనకి అక్టోబర్లోనే మనకి వాటర్ రిలీజ్ చేశారు సార్ సోమశిల నుంచి, అప్పుడే నార్లు పోసుకున్నారు. అది వన్ థర్టీ ఫైవ్ డేస్ కాబట్టి అది కూడా దీంతో పాటు ఈ రెండు వెరైటీస్తో పాటు సమానంగా వస్తుంది కాబట్టి మనకి మొత్తం total eleven lakh metric tons expect చేస్తున్నాం సార్. అది మా
తీసుకెళ్దామని నిర్ణయించుకుంటే ఏ మిల్లుకి వెళ్తుందో కూడా నమోదు చేయండి.
అవును
సో that మనకి ఒక అవగాహన ఉంటుంది. నెక్స్ట్ టైం మనం ఆ మిల్లర్స్తో కూడా మనం ఒప్పందం చేసుకోవచ్చు ఇంకా. సో కంపల్సరీగా దాంట్లో దాంట్లోనే డ్రాప్ డౌన్ ఫెసిలిటీ ఉంది, అది బేస్ చేసుకుని మీరు రైతు
మనం ఎవరొకళ్ళు విజిట్ చేస్తాం సార్. అమ్ముతున్నారంటే ఓపెన్ మార్కెట్లో.
ఆధార్ లేకపోతే లింక్ కాకపోతే ఆధార్ సెంటర్కి పంపిస్తున్నాం సార్. బ్యాంకుకి సంబంధించిన అట్లా ఉన్నాయి సార్. సో మొత్తం మీద సబ్సిడీ అమౌంట్ అనేది మన దగ్గర ఈ మధ్య వచ్చేసి ఫాస్ట్గా అయిపోయింది సార్. అదేవిధంగా వచ్చి ఫెయిల్యూర్ కేసెస్ ఏదైతే ఉన్నాయో సార్, సబ్సిడీ ఫెయిల్యూర్ కేసెస్ ప్రతి ఏజెన్సీని పిలిపించి మీ ఏజెన్సీ సంబంధించి మనం ఫార్వర్డ్ చేసేసి ఇది ప్రాబ్లం ఉంది, మీరు డోర్ డెలివరీ బాయ్స్ని కూడా చెప్పేసి వాళ్ళని పంపించడం చేస్తున్నాం సార్. అది సబ్సిడీ అమౌంట్కి సంబంధించి
కాదు, మీ లెక్కలు పోల్చుకు process. Number of beneficiaries instead of one crore fifty-five lakhs, we are saying one crore ten lakhs. But today we are at ninety-four lakhs. We are willing to go up to one ten, one fifteen. మీరు అన్ని మీరు నమోదు చేసుకోవాలి కదా అసలు. ఈకేవైసీ అవ్వకపోతే ఎట్లా?
గత ఏడు సంవత్సరాల క్రితం నుంచి చూసుకుంటే ల్యాక్స్ ఆఫ్ టన్స్ మేము సీఎంఆర్ కింద కానీ ఎఫ్సిఐ కానీ డెలివరీ ఇచ్చాం సార్. త్రీ ఇయర్స్ నుంచి సీఎంఆర్ లేదు సార్ ఈ జిల్లాలో. మా బ్యాంక్ గ్యారెంటీలు ఇవ్వడం, తిరిగి మా టైం అయిపోయినా కూడా బ్యాంక్ గ్యారెంటీలు వన్ ఇయర్ కూడా మాకు ఇవ్వలేదు సార్. తిరిగి మా బ్యాంక్ గ్యారెంటీలు ఇచ్చాము, మా టైం అయిపోయినా బ్యాంక్ గ్యారెంటీలు కూడా మాకు తిరిగి ఇచ్చేదానికి ఎండీ పర్మిషన్ అని, అదని హెడ్ ఆఫీస్ పర్మిషన్ మన జాయింట్ కలెక్టర్ గారు ధైర్యం చెప్పారు. మీకు ఈ సీజన్ అయిపోగానే మేము మీకు తప్పకుండా ఒకరితో సంబంధం లేని బ్యాంక్ గ్యారెంటీలు ఇస్తామని చెప్పారు. అది ఇచ్చిన తర్వాతనే మేము ఇరవై మంది బ్యాంక్ గ్యారెంటీ తెల్లారి అందజేయడం జరిగింది. పైగా ఇప్పుడు మేము ముప్పై మూడు రైస్ మిల్స్ ఆల్రెడీ ఇచ్చాం సార్. మన కృష్ణా జిల్లా నుంచి కూడా ప్యాడీ కూడా తెచ్చి బ్యాంక్ గ్యారెంటీ ద్వారా మేము తీసుకున్నాం సార్. అయితే ఇదే సందర్భంగా మా మేము ముప్పై మూడు మంది కాకుండా ఇంకా ఎక్కువ మంది పెట్టాం సార్. బ్యాంకర్స్ ఏదైతే ఉన్నారో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ ప్రతిదీ ఇటీవల వచ్చినటువంటి ఆర్డర్స్ లేటెస్ట్గా అంటే టెన్ డేస్ క్రితం ఒక ఆర్డర్ వచ్చింది సార్. ఈ బ్యాంకర్స్లో స్కామ్ జరుగుతుంది, అన్ని ఏదైతే రిప్రజెంటేషన్ ఉందో ప్రతిదీ కూడా హెడ్ ఆఫీస్కి పోయి తీసుకురావాల్సి వస్తుంది సార్ ప్రతిదీ.
ఏంటంటే క్షేత్రస్థాయిలో రైతులు చాలా అనుమానాలు ఉన్నాయి.
అవును సార్,
బ్యాంక్ గ్యారంటీ లేవంటున్నారు, రోజులు తరబడి మమ్మల్ని వెయిట్ చేపిస్తున్నారు. సార్ అది ఒక ప్రాసెస్ కదండి, ప్రాసెస్ కోసమే కదా మీకు వెసులుబాటు కల్పించి మీ డబ్బులు ఈ రోజు వరకు మీకు నెల్లూరు జిల్లా ఎంత ఇవ్వాలి? ఇరవై ఏడు కోట్లు ఇవ్వాలి అంతే.
అవును సార్,
ఏది డ్రై ఛార్జెస్ కలిపి నేను చెప్పేది.
అవును సార్.
మరి
అంటే త్రీ ఇయర్స్ మిల్లింగ్ లేదు కదా సార్, మాకు తక్కువే వస్తాయి సార్ మా జిల్లాకి. అందువల్ల
ఈసారి అవకాశం ఉంది కదండి. ఇప్పుడు మీరు ఇందాక అంటున్నారు గతంలో ఎప్పుడు లేదని, ఈసారి సీఎంఆర్ అవకాశం ఉంది కదా.
మేము అవును సార్, అవును మేము కూడా తీయాలని ఉన్నాం సార్. దాంట్లో సంగం రైస్ మిల్లు కూడా పెద్ద స్టాఫ్స్ కూడా లేదు సార్.
మరి
సీఎం
పూర్తి చేసి అప్లోడ్ చేయండి మీరు ఇమీడియట్గా. జేసీ గారు పర్మిషన్ తీసుకుని అప్లోడ్ చేయండి. ఫినిష్ it. మన సైడ్ నుంచి డిలే ఉందని అనిపించుకోవద్దు దయచేసి ఇంకోసారి చేయండి. అది మీరు మిడ్ డే మీల్ స్కీమ్ కింద వాడుతున్నాం.
అవును సార్,
సో మన బిడ్డలకు బాగా ఉపయోగపడుతుంది, పిల్లలకి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి దయచేసి సహకరించండి.
షూర్ సార్. అసలు మాకు త్రీ ఫోర్
డేటా నా దగ్గర ఉంది. I ask Manjit to share with you. There are some M D O operators who are committing repeat mistakes, they repeat offenders.
సో అటువంటి వాళ్ళని మీరు ఫైనల్ నోటీస్ ఇచ్చేసేయండి, టర్మినేట్ చేయండి వాళ్ళని. టర్మినేట్ చేసి మీరు సీరియస్ యాక్షన్ తీసుకోండి. చాలామంది ఎంటీవీ ఆపరేటర్స్ పీడిఎస్ రైస్ స్మగ్లింగ్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఆ వివరాలన్నీ కూడా మనకి ఐవీఆర్ఎస్ సర్వేల ద్వారా మనకి వెహికల్ నంబరు, వాళ్ళతో పేర్లు కూడా మనకి వస్తున్నాయి. నేను I share that information with you, head ఆఫీస్లో ఉంటుంది. మీరు కొంచెం దానిపైన స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోండి. తర్వాత లాస్ట్ వీక్ జరిగిన మీరు district officers, tahsildars, D Ts, you should have a regular inspection at all the rice mills. ఇవాళ మన ఎంఎల్ఎస్ పాయింట్స్ కూడా చూసాం. ఎంఎల్ఎస్ పాయింట్స్ కూడా ఆ విధంగానే మీరు దయచేసి ఒక టెంప్లెట్ తయారు చేసి అందరికీ సర్క్యులేట్ చేయండి. అవన్నీ కూడా విజిట్ చేయమని చెప్పండి.
పొద్దున్న నుంచి మంత్రి గారితో మనం కలిసి తిరుగుతున్నాం. చాలా విషయాల పట్ల ఈ జిల్లాలో జరిగేటువంటి పరిస్థితుల్ని మెరుగైనటువంటి ఫలితాలు సాధించడానికి మంత్రి గారు ఇప్పటికే చాలా సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. చాలా విషయాల పట్ల ఆయన విభిన్నమైనటువంటి ఆలోచన కూడా వ్యక్తం చేయడం జరిగింది. మనోహర్ గారి నుంచి నాకు చాలా పరిచయం ఆయనతో, కానీ డ్యూటీ పట్ల ఎంత ఖచ్చితమైన ఆలోచనతో, నిర్ణయంతో ఉంటాడనేటువంటిది ఈరోజు నేను చాలా స్పష్టంగా చూశాను. చిన్నవాడైనా ఒక మంచి ఆలోచన. ఈ జిల్లాలో భవిష్యత్తులో మళ్ళీ ఎప్పుడు రైతులకు కానీ, రైతాంగంతో ఉన్న వ్యవస్థలకు కానీ, వ్యవస్థలతో భాగస్వామ్యమైన రైస్ మిల్లర్స్కి కానీ ఎవరికి ఇబ్బంది కలగకూడదు, ఒక కొత్త విధానంలో ముందుకు పోవాలని చెప్పి ఆయన చేసిన ప్రయత్నం ఈరోజు చాలా ఆకట్టుకుంది అందరినీ కూడా. ఒక నిర్ణయం తీసుకున్నారు, అవసరమైన నిధులు మనకి బ్యాంకర్స్ నుంచి ఇప్పిస్తారు అన్నీ ఉన్నా ఇక్కడ మనలో సఖ్యత లేకుండా మనం చేయలేకపోతే వారి నిర్ణయాలు ఏవి కూడా అమలు కావు. నేను అందుకని ప్రతి ఒక్కరిని కోరేది, ప్రత్యేకంగా ఈ జిల్లాలో సీజనల్ సిస్టమ్ వేరు, రాష్ట్రమంతా ఒక రకమైన సీజన్, అగ్రికల్చర్ కార్యక్రమాలు, వ్యవసాయ కార్యక్రమాలు మొదలయ్యేది ఫస్ట్ ఖరీఫ్ అంటేనే ఈ టైంకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అవుతుంది, అయిపోయి ఉండాలి ఫస్ట్ క్రాప్, సెకండ్ క్రాప్కి వెళ్ళే టైం. కానీ మన సిస్టమ్ వేరు, మన మాన్సూన్ వేరు. అందుకనే ఖరీఫ్ని లేట్ ఖరీఫ్గా పిలుచుకుంటాం ఈ జిల్లాలో. వాటర్ సోర్స్ కూడా లేట్గానే వస్తుంది. కృష్ణా గోదావరి డెల్టాలు వేరు, పెన్నార్ డెల్టా సిస్టమ్ వేరు.
కృష్ణా అఫ్కోర్స్ ఈ తెలుగుగంగా సోమశిల వచ్చాక కృష్ణా వాటర్ని మనం సోమశిలకి తెచ్చుకుంటున్నాం. మనకు వచ్చేటువంటి మాన్సూన్ రెయిన్స్ అన్నీ కూడా మనం ఈ సంవత్సరం అర్లీ మాన్సూన్ రావడం, సోమశిలలో మనం ముందుగానే నీళ్లు వదలడం, సిస్టమ్ మార్పుకి కూడా రైతులు ముందు సన్నద్ధం పడలేదు, కానీ తర్వాత వాళ్ళు కూడా ప్రిపేర్ అయ్యారు. ప్రొక్యూర్మెంట్ విషయంలో ముఖ్యంగా మార్చి నెలలో చాలా ఒత్తిడి ఉంటుంది ప్రొక్యూర్మెంట్ ఆఫీసర్స్కి, మిల్లర్స్ పైన కూడా అంతే ఒత్తిడి ఉంటుంది. వచ్చే ఈ సీజన్లో కొత్త రకాలు తీసుకొచ్చారు. మనకు ఆర్ఎన్ఆర్ అనేది కొత్త వెరైటీయే కదా మన జిల్లాలో, దానికి ముందు మనకి వేరే వెరైటీ ఉంది. ఇప్పుడు ఆర్ఎన్ఆర్ ఎక్కువ రైతులు ఆర్ఎన్ఆర్కే వెళ్ళారు. సో ఆర్ఎన్ఆర్ వెరైటీ ఉంది, అది మార్చికే వచ్చేసే పరిస్థితికి వచ్చింది. ఫిబ్రవరి నుంచే కటింగ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనం కూడా దానికి తగ్గట్టుగానే మనం సిస్టంలో మోల్డ్ కావాలి. సిస్టంలో మోల్డ్ కాకపోతే రైతులకి సరైన న్యాయం చేయలేం, రైతులకు సరైన ధరను కూడా ఇవ్వలేం. ఎంతసేపు మనం కింది స్థాయి అధికారుల మీదను, కింది స్థాయి ఉన్నటువంటి మిల్లర్స్ మీదను ఆధారపడేదో లేకుంటే వాళ్ళ మీద తప్పును నెట్టేసేదో కాదు. డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ కూడా టైం టు టైం మీరు సిస్టంలో ఏం జరుగుతుందనేది వాచ్ చేయకపోతే ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి. ఈ సంవత్సరం ఇంకా మేలు, మీకు కెలామిటీ లేదు. కెలామిటీ వస్తే ఇంకా డిజాస్టర్ ఉండేది మనకి. ప్రతి సంవత్సరం ఏదో ఒక కెలామిటీ ఉంది మనకి. ఈ సంవత్సరం పంట మొదలైనప్పటి నుంచి పెద్దగా కెలామిటీ లేదు. కాబట్టి ఒక్కొక్కసారి ఫిబ్రవరిలో కూడా సైక్లోన్స్ చూసిన జిల్లా ఇది. ఫిబ్రవరి ఎండింగ్లో కూడా సైక్లోన్ చూసాం మేము. పంట అంతా ఎన్ను తీసి ఉంటే పైరు కింద పడిపోయి నీళ్ళల్లో ఉండేది. రైతు గోడు గోడున ఉండేవాడు, మిల్లర్స్ తీసుకునేవాళ్ళు కాదు, గవర్నమెంట్ సపోర్ట్ వచ్చేది కాదు. ఇవాళ అన్నీ కలిసి వచ్చినప్పుడు మనం ఎప్పుడైనా రైతులతో మనం జాగ్రత్తగా వాళ్ళకి అనుకూలమైన విధానంలో మిల్లర్స్ను కూడా కలుపుకొని చేస్తే బాగుంటుందనేది నా అభిప్రాయం. పొద్దున్న కూడా మంత్రి గారికి అదే చెప్పాను నేను. ఇది ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉన్న జిల్లా. మన జిల్లా ఒకటే కాదు, మనకి అంటే మన పాత నెల్లూరు జిల్లా చూస్తే ఇప్పుడు తిరుపతి జిల్లా, పాత నెల్లూరు జిల్లా కూడా లెక్కేసుకుంటే ఇట్లాగే ఉంటుంది. నెల్లూరు జిల్లాలోనే నాలుగు నియోజకవర్గాలు తిరుపతి జిల్లాకి వెళ్ళాయి. ఆ నాలుగు నియోజకవర్గాల పరి వ్యవసాయ విధానం కూడా మన జిల్లాతో పాటే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా వాటర్ రిలీజెస్ సోమశిల కండలేరు నుంచే కదా ఇస్తున్నాం, వాళ్ళకేం వేరే ఎక్కడి నుంచో రావట్లేదు. సోమశిల వాటర్ వాళ్ళకి ఇచ్చేది కూడా. వీటన్నిటితోటి అన్నమయ్య జిల్లా, అట్లాగే part of Kadapa, present Kadapa, ఇవంతా కూడా ఒక సీజన్లో ఒక బెల్ట్గా వస్తాయి. సైక్లోన్ వస్తే కూడా ఇదే ఇట్లాగే పోద్ది పైకి. సూళ్ళూరుపేట నుంచి మొదలు పెడితే నెల్లూరు దగ్గర నుంచి ఇట్లా వెనక్కి పోద్ది. ఇవన్నీ మనం అనేక దశాబ్దాలుగా చూసినటువంటి పద్ధతులు. కానీ ఇవాళ కొంత మెరుగైన ఫలితాలు వస్తున్నాయి. ప్రభుత్వం సానుకూలంగా ఉంది, నిధులు సమకూరుస్తూ ఉంది, రైతుకు ఒక నమ్మకం కలుగుతూ ఉంది. ఈ సమయంలో మనం కూడా కలిసి పనిచేస్తే తప్పకుండా ఏ జిల్లాలో, మన జిల్లాలో ఏ రైతాంగం అయితే ఇవాళ ప్రభుత్వం వైపు మాకు న్యాయం జరుగుతుంది అని ఆశగా ఎదురు చూస్తుందో వాళ్ళకి న్యాయం చేసేటువంటి అవకాశం. కాబట్టి నేను అఫీషియల్స్ అందరినీ కోరేది, రైట్ ఫ్రమ్ జాయింట్ కలెక్టర్ నుంచి కింది స్థాయి వరకు కూడా వాళ్ళని కూడా పార్ట్ ఆఫ్ our గవర్నమెంట్లోకి తీసుకొని కాన్ఫిడెన్స్తో మేమున్నాం మీకు కూడా అనేటువంటి ఒక నమ్మకాన్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళని కూడా మనలో కలుపుకొని అల్టిమేట్గా బెనిఫిట్ పొందాల్సింది రైతు. రైతుకు న్యాయం చేయడానికి చేయాల్సిన కార్యక్రమాల్ని మీరు అందరూ కలిసి చేయండి. వాళ్ళు కూడా ఎక్కడ వాళ్ళో కాదు, ఇక్కడ వాళ్ళే, ఈ జిల్లా వాళ్ళే, ఇక్కడ రైతుల్లో వాళ్ళు రైతులే అందరూ. ఇవాళ మిల్లులు పెట్టి యజమానులు అయ్యారు కానీ రైతులే వాళ్ళు, వాళ్ళకు కూడా తెలుసు బాధలు. అయితే మనం అప్రోచ్ మనల్ని కలుపుకుపోయే విధానంలో అందరం కలిసి పనిచేయాల్సి ఉంటుంది. ఎమ్మెల్యేస్ పాయింట్ విజిట్ నేను ఇంతవరకు నేను మినిస్టర్ గారికి చెప్పేది, ఎమ్మెల్యేస్ నేను ఏ రోజు విజిట్ చేయలే. ఫస్ట్ టైం నేను నా ఫార్టీ ఇయర్స్ పొలిటికల్ కెరీర్లో ఎమ్మెల్యేస్ పాయింట్ మినిస్టర్ గారితో చూశాను. ఒక్కొక్క పాయింట్ ఆయన అడుగుతూ ఉంటే ఇన్ని కార్యక్రమాలు ఎమ్మెల్యేస్ పాయింట్లో ఉంటాయా, ఇన్ని తప్పుల్ని మనం ఎత్తి పట్టు చూపొచ్చా అనేటువంటిది నాకు అర్థమైంది. వాళ్ళు ఎప్పుడు వెళ్ళేవాళ్ళం కాదు మేము, ఎందుకంటే మాకు ఉన్న టైం తక్కువ ఉంటుంది, ఏదో చూస్తుంది. పర్టికులర్ ఈయన ఆ సబ్జెక్టు ఆ ఫ్యాకల్టీలో వచ్చిన మంత్రి గారు కాబట్టి ఆయన విజిట్ చేయగలిగారు. ఆయనతో కలిసి విజిట్ చేసినప్పుడు మాకు కూడా అర్థమైంది. సో ఇవాళ ఈ నెల్లూరు జిల్లాలో సివిల్ సప్లైస్ మినిస్టర్గా మనోహర్ గారు తనదైన ముద్రని ఈ జిల్లా ఈ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ మీద రైతాంగం పట్ల ఒక ముద్రను వేశారనే చెప్పాలి. మనం కూడా అంతే పాజిటివ్గా రియాక్ట్ అయితే తప్పకుండా ఈ జిల్లాలో రైతాంగానికి కానీ బిజినెస్ ఫ్యాకల్టీకి కానీ ఒక భరోసా వస్తుంది, ఒక నమ్మకం వస్తుంది. మనం కూడా కలిసి పనిచేస్తామనేటువంటి అట్మాస్ఫియర్లో వాళ్ళు కూడా కలిసి వస్తారు. కాబట్టి నేను మంత్రి గారికి ప్రత్యేకంగా ఈరోజు మనోహర్ గారికి మరి ధన్యవాదాలు అనేది ఆయన నాకన్నా చాలా చిన్నవాడు, కానీ ఆయనకి నిజంగా ఈ జిల్లా పట్ల ఉన్న ఈరోజు జరిగిన ఈ కార్యక్రమంలో ఆయనకు వచ్చిన అవగాహన నిజంగా గతంలో మేము ఎవరూ చేయలేనటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని రైతాంగానికి కల్పించడంలో ఆయన ఈరోజు విజయాన్ని సాధించాడు. ఒక తనదైన ముద్రను వేసిపోతున్నారు ఇవాళ ఈ జిల్లాలో. మళ్ళీ ఒకరోజు వచ్చేటప్పటికి ఈ జిల్లా ఇంకా మంచి పొజిషన్కి వచ్చింది. గతంలో నేను చూసిన దానికన్నా నేను కనుగొని చెప్పి ఇచ్చిన సలహాలు పాటించి మరింత యాక్టివేట్ అయింది ఈ జిల్లా. రైతులు బాగున్నారనేటువంటి సంతోషం ఆయనకు కూడా కలవాలంటే మనం అందరం కలిసి పనిచేయాలి. మన యొక్క ప్రయోజనాలే మనకి ముఖ్యమని చెప్పే దానిలో నేను మీతోటి ముందుగా ఉంటాను. తప్పకుండా అందరం కలిసి పనిచేద్దాం. అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతున్న సమస్యల్ని, ఒడిదుడుకుల్ని తట్టుకొని ముందుకు పోగలిగిన శక్తి ఈ జిల్లా రైతాంగానికి ఉంది.
ప్రతి రైతుకి ఒక భరోసా కల్పించే విధంగా జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడానికి, అదేవిధంగా పౌర సరఫరా శాఖ నుంచి మేము తీసుకున్న అనేక చర్యల గురించి ఈ రోజున ఒక సమీక్షా సమావేశం నెల్లూరు జిల్లాలో నిర్వహించాం. ఖచ్చితంగా జిల్లాలో పండించే ధాన్యం రైతు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా రైతు సహాయ కేంద్రాల్లోకి వస్తే తేమ శాతం విషయంలో కానివ్వండి, మిల్లర్లకు పంపించాల్సిన సరుకులు కానివ్వండి, రైతు ఖాతాల్లో అంతిమంగా ఇరవై నాలుగు గంటల లోపే డబ్బులు చెల్లించే విధంగా ప్రభుత్వం అన్ని విధాలుగా చర్యలు తీసుకుంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కని విరిగిన రీతిలో రైతుకు ఒక నమ్మకం కల్పిస్తూ ఇరవై నాలుగు గంటల లోపే మేము వాళ్ళ ఖాతాల్లోకి ధాన్యం కొనుగోలు డబ్బులు అందించగలిగాం. పెద్దలు రామనారాయణ రెడ్డి గారి సమక్షంలో ఈ రోజున ఉదయం ఆత్మకూరు నియోజకవర్గంలో, మధ్యాహ్నం కొవ్వూరు నియోజకవర్గంలో కూడా పర్యటించాం. ప్రతి చోట కూడా రైతుకి మేము ఇదే సమాచారం అందిస్తున్నాం. ప్రభుత్వం నుంచి ప్రతి గింజ కొనడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి దళారుల ద్వారా లేదా అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మిల్లల ద్వారా మీరు మోసపోబాకండి. ఖచ్చితంగా రైతు సహాయ కేంద్రాలు మేము ఈ రోజున మూడు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం నెల్లూరు జిల్లాలో. జిల్లా యంత్రాంగం దానికి సిద్ధంగా ఉంది. ఎక్కడా పొరపాటు లేకుండా ఒక పారదర్శకంగా జరిగే ప్రక్రియలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలి. అంతిమంగా ఇక్కడ ఫైన్ రైస్ మేము ఒకవేళ మేము కొనుగోలు చేయగలిగితే ఫైన్ రైస్ ని చివరికి మేము ప్రభుత్వం నిర్వహించే మధ్యాహ్న భోజన పథకంలో మన బిడ్డలకి ఇచ్చే విధంగా పాఠశాలలో ఆ ఏర్పాటు కూడా చేస్తున్నాం. సో ఈ ప్రక్రియ చాలా జాగ్రత్తగా జరుగుతుంది. చిన్న చిన్న ఎక్కడ లోపాలు ఉంటే దాని గురించి సమీక్షించుకుంటే ఎప్పటికప్పుడు జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు సమీక్షించుకుంటారు. ఈ రోజు గౌరవ మంత్రి గారి సూచనలతోటి ఇంకొన్ని రైస్ మిల్లర్స్ విషయంలో కూడా మేము కొన్ని చ- చర్యలు తీసుకున్నాం. తప్పకుండా బ్యాంక్ గ్యారంటీలు, అదేవిధంగా వాళ్ళకి అందించాల్సిన టార్గెట్స్ ఖచ్చితంగా ఈ జిల్లాలో రైతాంగంతో పాటు రైస్ మిల్లర్స్ కూడా భాగస్వాములు అయ్యే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం.